ఈరోజు గంగాధర నెల్లూరు, jg nellore raa kadali raa పిలిపిస్తే నా జీవితంలో ఎప్పుడూ లేని స్పందన. ఈ జిల్లాలోనే పుట్టా, ఈ జిల్లాలోనే పెరిగా, మీ దగ్గరే రాజకీయాలు ఓనామాలు నేర్చుకున్నా. రాష్ట్రంలో ఎవరికి దక్కని గౌరవం మీ దయ వల్ల నాకు వచ్చింది. అలాంటి నేను ఇక్కడికి వచ్చినప్పుడు నేనే సినిమా యాక్టర్ని కాదు, నేను మీకు కొత్త కాదు, కానీ మీలో ఒక పట్టుదల, తెలుగుదేశం జనసేన రావాలనేది మీ అందరి సంకల్పం. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అవును అంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి. ఇది చూస్తా ఉంటే నాకు అనిపిస్తుంది ఏ మాత్రం అనుమానం లేదు, ఎర్ర చందనం స్మగ్లింగ్ చేసే వాళ్ళకి హెచ్చరిస్తున్నా. అదే మాదిరిగా అవినీతిలో ఇష్టానుసారంగా చేసిన వాళ్ళని హెచ్చరిస్తున్నా. రెండు నెలలే మీ భాగోతం, ఆ తర్వాత మీరు ఎక్కడుంటారో చూడమని హెచ్చరిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఒకే ఒక విషయం మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. నేను raa kadali raa అని పిలిపించాను. ఇది నా కోసరం కాదు, తెలుగుదేశం కోసరం అంతకంటే కాదు, జనసేన కోసరం కాదు, ఐదు కోట్ల ప్రజల కోసం, ఈ యువత కోసం, ఇక్కడుండే ఆడబిడ్డల రక్షణ కోసం. ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. మీ అందరి మారిగానే నేను గ్రామంలోనే పుట్టాను, చిన్న గ్రామంలో పుట్టాను. నేను పుట్టినప్పుడు స్కూలుకు పోయేటప్పుడు కరెంటు కూడా లేదు. కరెంటు లేని గ్రామాలను చూశాను. ఒక ముఖ్యమంత్రిగా దేశానికి పవర్ సెక్టర్ రిఫార్మ్స్ తీసుకొచ్చామంటే అది నాకు గర్వ కారణం అని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తున్నా. ఇదే కాదు, ఈరోజు కరెంటు ఎండతో తీసే పరిస్థితి, సోలార్ కరెంట్ వచ్చిందంటే, గాలితో కరెంట్ వచ్చే పరిస్థితి వచ్చిందంటే అది దేశం ప్రపంచం ముందుకు పోయే విధానం.
ఒకప్పుడు ఎడ్ల బండ్లు చూశాను, ఎడ్లే అన్నిటికీ సర్వస్వం. ఈరోజు మీరు చూస్తా ఉంటే డ్రైవర్లెస్ కార్లు వచ్చేసాయి. డ్రైవర్ కూడా అవసరం లేదు, కారులో కూర్చొని ప్రోగ్రాం పెడితే ఎక్కడికి కావాలనో అక్కడికి పోయే పరిస్థితి వచ్చింది. ఇలాంటివన్నీ చూసుకున్న తర్వాత నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, అభివృద్ధి బ్రహ్మాండంగా ముందుకు పోతున్నారు, సంస్కరణలు వచ్చాయి, సంపద వచ్చింది. కానీ ఈ సంపద ఈ పేదవాళ్ళకు రావాలి, అదే నా సంకల్పం. నేను ఒకటే ఆలోచిస్తున్నా, పేదరికం లేని రాష్ట్రాన్ని చూడాలనేది నా జీవితాశయం. మీరందరూ గట్టిగా ఉంటే తప్పకుండా చేసి నా నిజాయితీ నిరూపించుకుంటానని మరొక్కసారి హామీ ఇస్తున్నా. తెలుగు జాతి ప్రపంచమంతా కూడా నెంబర్ వన్ కమ్యూనిటీగా ఉండాలి. అది హైదరాబాద్ చూశారు, ఒక నమూనా, దేశానికి ఆదర్శంగా తయారైంది. దానికి తయారు చేసిన ఫౌండేషన్ చూస్తే తెలుగుదేశానిది. మీ ఊర్లో చూడండి, IT ఎవరైతే చదువుకున్నారో వాళ్ళు వేరే ప్రాంతాలకు పోయి వేరే దేశాలకు పోయి బ్రహ్మాండంగా రాణిస్తున్నారు. అదే తెలుగుదేశం పార్టీ దూరదృష్టి. కానీ మన రాష్ట్రంలో ఉన్నారు, ఈ రాష్ట్రానికి పట్టిన శని, శనిగ్రహం ఈ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అవునా కాదా? అందుకే పిలిపిస్తున్నా, రాష్ట్రాన్ని కాపాడుకుందాం, రాతి యుగానికి పోకుండా స్వర్ణ యుగం వైపు నడవడానికి పిలిపించాను. అదే raa kadali raa. ఇరవయో జిల్లా ఎక్కడ పోయినా మీ ఉత్సాహం చూస్తా ఉంటే నా జీవితంలో ఎప్పుడూ చూడని ఉత్సాహాన్ని చూస్తున్నాను. ఒక పక్క మా ఆడబిడ్డలు వీర వనితలుగా రోడ్డు మీదకి వచ్చారు, జెండా భుజాన పట్టుకుని చంద్రన్న మీ అంటే మేమని మా ఆడబిడ్డల ముందుకు వచ్చారు. ఇంకో పక్క నా తమ్ముళ్ళు యువత, ఎక్కడ చూసినా యువతే కనపడుస్తున్నారు నాకు. ఇటు యువత ఇటు ఆడబిడ్డలుంటే గెలుపు మనదే, ఎవరు ఈ గెలుపు ఆపలేరని మరొకసారి తెలియజేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి తీవ్రమైన మానసిక ఆందోళనలో ఉన్నాడు.
అతనికి ఓటమి అర్థమైపోయింది. రాత్రుల్లో నిద్ర రావడం లేదు. అందుకే అంటున్నాడు మేము సిద్ధమని అవినీతి డబ్బులతో పెద్ద పెద్ద కటౌట్లు పెడుతున్నాడు. నేను ఒకటే చెప్తున్నా, ప్రజలు నిర్ణయించుకున్నారు, మిమ్మల్ని ఓడించి ఇంటికి పంపించడానికి మేము సిద్ధమని ప్రజలు నిర్ణయించారు. అవునా కాదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఏమమ్మా మీరేమంటారు? అయితే ఇక్కడ నేను ఒకే విషయం చెప్తున్నాను మీ అందరికీ, ఎక్కడైనా పెద్ద కటౌట్ సిద్ధమంట. దేనికి సిద్ధం? మీ జీవితాలను నాశనం చేసి ఈరోజు మళ్ళీ నేను సిద్ధం అంటే నమ్మడానికి సిద్ధంగా ఉన్నామా అని అడుగుతున్నా.